తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Hello guys, welcome to my channel and నేను మీ సయ్యద్. ఇప్పుడు ఈ వీడియోలో మనం మధ్యలోనే అర్ధాంతరంగా ఆగిపోయిన 10 సినిమాల గురించి మాట్లాడుకోబోతున్నాం. మరి ఆ సినిమాలేంటి, ఎందుకు ఆగిపోయాయి, అందుకు గల కారణాలేంటి అనే విషయాలేంటో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నంబర్ 1, Abu Baghdad Gajadonga. Megastar Chiranjeevi title రోల్లో ఇండో హాలీవుడ్ సినిమాగా భారీ బడ్జెట్తో ఈ సినిమాని రూపొందించాలని 1990స్లో ప్లాన్ చేశారు. ప్లాన్ చేసినట్టుగానే పనులన్నీ చకచకా జరిగిపోయాయి. ప్రీ ప్రొడక్షన్ పనులు కంప్లీట్ చేసి సినిమాని సెట్స్ మీదకి తీసుకెళ్లారు. 20% షూటింగ్ కూడా ముగిసింది. కానీ ఆ తర్వాత ఈ సినిమాని సడన్గా ఆపేశారు. ఇందుకు కారణం ముస్లిం వర్గాల నుంచి అభ్యంతరాలు వ్యక్తం అవ్వడమే. ఖురాన్లోని కొన్ని పేజీలు ప్రాచీన కాలం నాటివిగా కనిపించేలా చేసేందుకు టీలో ముంచారని, ఇది తమ మనోభావాల్ని దెబ్బతీసిందని తీవ్ర స్థాయిలో ప్రొటెస్ట్ చేశారు. దీంతో మరో దారి లేక ఈ సినిమా షూటింగ్ ఆపేయాల్సి వచ్చింది. నంబర్ 2, నర్తనశాల. ఇది బాలయ్య డ్రీమ్ ప్రాజెక్ట్. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆయన ఈ సినిమాని ప్రారంభించారు. అయితే 2004లో ఈ సినిమాలో ద్రౌపది పాత్రలో నటించాల్సిన సౌందర్య ప్లేన్ క్రాష్లో చనిపోయారు. దీంతో బాలయ్య ఈ సినిమాని ఆపేశారు. సౌందర్య స్థానంలో మరెవ్వరూ సెట్ కారన్న ఉద్దేశంతో మళ్ళీ ఈ ప్రాజెక్ట్ జోలికి వెళ్ళలేదు. నంబర్ 3, వినాలని ఉంది. చూడాలని ఉంది సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడంతో Chiranjeevi అండ్ నిర్మాత అశ్విని దత్ కలిసి మరో సినిమా చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ సినిమాకు వినాలని ఉంది అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఈ సినిమా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. కానీ బాలీవుడ్ మీద మోజుతో అలాగే క్రియేటివ్ డిఫరెన్సెస్ కారణాల వల్ల వర్మ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. దీంతో ఈ సినిమా ఆగిపోయింది. నంబర్ 4, సత్యాగ్రహి. ఈ ప్రాజెక్ట్ గురించి అప్పట్లో వచ్చిన వార్తలు అన్నీ ఇన్ని కావు. ఖుషీ బ్లాక్ బస్టర్ విజయం సాధించడంతో నిర్మాత ఏఎం రత్నం పవన్ కళ్యాణ్తో సత్యాగ్రహి సినిమాని ప్లాన్ చేశారు. పవన్ కళ్యాణే ఈ సినిమాకు కథ, స్క్రీన్ ప్లే రాయడంతో పాటు దర్శకత్వం వహించాలని అనుకున్నాడు. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చలేదు. నంబర్ 5, ప్రేమంటే సులువు కాదురా. ఈ సినిమాను ఉదయ్ కిరణ్తో ప్లాన్ చేశారు. అప్పట్లో ఉదయ్ కిరణ్ తక్కువ కాలంలోనే స్టార్ హీరోగా ఎదిగిన సంగతి అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ సమయంలో ఇతనికి ఎన్నో ఆఫర్లు వచ్చాయి. వాటిల్లో ప్రేమంటే సులువు కాదురా సినిమా ఒకటి. ఈ సినిమా షూటింగ్ దాదాపు 50% పూర్తయింది కూడా. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలీదు, కానీ ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. మిగిలిన 50% షూటింగ్ని ముగించాలని మళ్ళీ ఎలాంటి ప్రయత్నాలు జరగలేదు.
Number 6 Jab We Met remake. ఈ సినిమాని కూడా ఉదయ్ కిరణ్తోనే ప్లాన్ చేశారు. బాలీవుడ్లో బ్లాక్ బస్టర్ విజయం సాధించిన ఈ హిందీ సినిమా రీమేక్లో ఉదయ్ కిరణ్ అండ్ త్రిషాను హీరో హీరోయిన్లుగా తీసుకున్నారు. ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా జరిగాయి. కానీ కొన్ని కారణాల వల్ల ఈ చిత్రాన్ని ఆపేశారు. మళ్ళీ తిరిగి పట్టాలెక్కించాలన్న ప్రయత్నాలు చేయలేదు. Number 7 Prince of Peace. Pawan Kalyan and director Singeetam Srinivasarao కాంబోలో ఈ సినిమా సెట్ అయ్యింది. ఇందులో పవన్ కళ్యాణ్ జీసస్ క్రైస్ట్ పాత్రలో నటించాల్సింది. భారీ బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కించాలని ప్లాన్ చేశారు. కొన్ని రోజుల పాటు ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా జరిగాయి. ఇంతలో ఏమైందో ఏమో తెలీదు, కానీ ఈ ప్రాజెక్టుని ఆపేశారు. బహుశా బడ్జెట్ సమస్యల వల్లే ఈ సినిమా ఆగిపోయి ఉంటుందని సమాచారం. నంబర్ 8 మెరుపు. ఆరెంజ్ తర్వాత రామ్ చరణ్తో ఈ సినిమాని ప్లాన్ చేశారు. పవన్తో బంగారం సినిమా చేసిన దర్శకుడు ధరణి స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో చరణ్కి స్టోరీ వినిపించాడు. ఈ స్టోరీ నచ్చడంతో రామ్ చరణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. హీరోయిన్గా కాజల్ అగర్వాల్ని తీసుకున్నారు. హైదరాబాద్లో చాలా గ్రాండ్గా ఈ సినిమాని లాంచ్ చేశారు కూడా. కానీ స్క్రిప్ట్ విషయంలో చరణ్ సంతృప్తి చెందలేదు. దీంతో దీన్ని పక్కన పెట్టేసి రచ్చ సినిమా చేశాడు. అలా ఆగిపోయిన ఈ సినిమా మళ్ళీ కార్యరూపం దాల్చలేదు. నంబర్ 9 విక్రమసింహ భూపతి. ఫ్యాంటసీ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన దర్శకుడు కోడి రామకృష్ణ Balayya తో హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో ఒక భారీ బడ్జెట్ సినిమా చేయాలని అనుకున్నారు. ఈ సినిమాకు విక్రమసింహ భూపతి అనే టైటిల్ ఖరారు చేసి గ్రాండ్గా ప్రకటించారు. అప్పట్లో ఈ సినిమా గురించి చాలా చర్చలు జరిగాయి. విజువల్ వండర్గా ఈ సినిమా రాబోతుందని అంతా అనుకున్నారు. కానీ ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ కార్యరూపమే దాల్చలేదు. Number 10 Raviteja and Meher Ramesh cinema. 2011లో రవితేజ and Meher Ramesh కాంబోలో పవర్ అనే సినిమాను ప్రకటించారు. ఈ సినిమాకు వక్కంతం వంశీ స్టోరీ అందించాడు. ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా జరిగాయి. ఇక సెట్స్ మీదకి వెళ్ళడమే తరువాయి అని అనుకుంటున్న తరుణంలో ఈ ప్రాజెక్ట్ రద్దయింది. ఇందుకు కారణాలేంటో ఇంతవరకు తెలీదు.
అయిపోయి.